బావ అని పిలుస్తూ మా నాన్న ప్రాణాలు కాపాడుకోవడం కోసమే నీతో రానని చెప్పాను బావా, అంతేకాని నీ మీద ప్రేమ లేక కాదు అని చెప్పి భూమి గగన్కి చెబుతూ ఉంటుంది. మరి ఈ విషయం ముందే చెప్పొచ్చు కదా అని గగన్ అంటూ ఉంటాడు. నేను రావాలా వద్దా అన్న సందిగ్ధంలో ఉన్నాను బావా, నీతో రావడానికి బట్టలు కూడా సర్దుకున్నాను, కానీ చివరి నిమిషంలో నాన్నని కాపాడుకోవడం కోసమని రాలేకపోయాను. అప్పుడు టెన్షన్లో ఉండడం వల్ల నీతో ఇదంతా చెప్పడం వీలవ్వలేదు అని చెప్పి ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకో బావా. ఇప్పుడు నాన్నే మన పెళ్ళికి ఒప్పుకున్నారు కాబట్టి ఇంకా నిశ్చితార్థానికి రావడానికి ఎందుకు ఆలోచిస్తున్నావో, వెంటనే రెడీ అయ్యి నా కోసం రా బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్, నిజంగానే మీ నాన్న నిశ్చితార్థానికి ఒప్పుకున్నాడా, మళ్ళీ ఏదైనా ఫిట్టింగ్ పెట్టాడా అని చెప్పి అంటూ ఉంటే, లేదు బావా నిజంగానే ఆయనే పెళ్ళికి ఒప్పుకున్నారు, కావాలంటే ఒకసారి మా నాన్నకు ఫోన్ చేస్తే నువ్వే అడుగు అని భూమి అంటూ ఉంటుంది. సరే ఇప్పుడే ఫోన్ చేసి అడుగుతాను అని చెప్పి గగన్ శరత్ చంద్రకి ఫోన్ చేస్తాడు. మిస్టర్ శరత్ చంద్ర అని చెప్పి గగన్ అంటూ ఉంటే, చెప్పండి గగన్ గారు అని చెప్పి శరత్ చంద్ర అంటూ ఉంటాడు. మీరు నిజంగా మా పెళ్ళికి ఒప్పుకున్నారా, మళ్ళీ ఏం ప్లాన్ చేయడం లేదు కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటే, అప్పుడు శరత్ చంద్ర, ఇంతకుముందు అరే ఒరే అనే నేనే మిమ్మల్ని గగన్ గారు అంటూ రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నాను. నా కూతురు చేత కబురు పంపించాను, ఇప్పటికి కూడా నమ్మకపోతే నేను చేయగలిగింది ఏమీ లేదు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక అలా శరత్చంద్ర ఫోన్ పెట్టేసిన తర్వాత, ఇప్పటికైనా నీకు నమ్మకం కుదిరిందా బావా అని చెప్పి భూమి అంటూ ఉంటే గగన్ కుదిరిందని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో నిశ్చితార్థానికి వస్తావు కదా అని భూమి అంటుంది. వస్తానని గగన్ అనగానే thank you బావా, thank you so much, I love you అంటూ భూమి గగన్ని గట్టిగా హక్ చేసుకుంటుంది. ఇక గగన్ కూడా భూమిని హక్ చేసుకుంటాడు. ఇక ఇంతలో శారద అక్కడికి వస్తుంది. ఒకటైనా గగన్ భూమిలను చూడగానే శారద ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. బావా త్వరగా నువ్వు రెడీ అయ్యి వచ్చేసేయ్, నేను కూడా నీ కోసం అందంగా ముస్తాబవుతాను అని చెప్పి భూమి, అత్తయ్య బావ రావడానికి ఒప్పుకున్నారు, మీరు కూడా త్వరగా రెడీ అయ్యి వచ్చేయండి, పూర్ణి నువ్వు కూడా అని చెప్పి భూమి పరిగెత్తుకుంటూ తిరిగి ఇంటికి వచ్చేస్తుంది. ఇక భూమి ఇంటికి వచ్చిన తర్వాత మీరా భూమిని దగ్గరుండి ఎంతో అందంగా ముస్తాబు చేస్తూ ఉంటుంది. అమ్మ భూమి, ఎంత అందంగా ఉన్నావో తెలుసా, నా దిష్టే తగిలేలాగా ఉంది. ఇది మీ అమ్మ శోభచంద్ర చీర, ఈ చీర నీకు చాలా బాగా సూట్ అయింది అని చెప్పి మీరా భూమితో అంటూ ఉంటుంది. నేను ఇప్పుడే వస్తానంటూ మీరా అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వస్తాడు. అమ్మ భూమి, మొత్తానికి నువ్వు ప్రేమించిన గగన్ని పెళ్లి చేసుకోబోతున్నావు, చాలా సంతోషంగా ఉందమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అవును మావయ్య, నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. నాన్న ఇంత త్వరగా మా పెళ్ళిని యాక్సెప్ట్ చేస్తారని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పి భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మొత్తానికి మీరిద్దరూ అనుకున్నది సాధించారు అని చెప్పి చెర్రీ ఎనీవే కంగ్రాట్స్ భూమి అని చెప్పి అంటూ ఉంటాడు. Thanks cherry అని భూమి అంటూ ఉంటుంది. మరో పక్క శరత్ చంద్ర గదిలో చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి బావా ఏం ఆలోచిస్తున్నావని అపూర్వ అంటూ ఉంటే అప్పుడు శరత్ చంద్ర ఈ నిశ్చితార్థం ఎలా ఆగిపోతుందా అని ఆలోచిస్తున్నాను అని అంటూ ఉంటే, బావా నువ్వేం ఆలోచించకు, అంతా నేను చూసుకుంటాను కదా అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఇంతలో గగన్ వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు. గగన్ వాళ్ళను మర్యాదలు చేస్తూ రెండల్లుడు గారు కూర్చోండి అని చెప్పి శరత్చంద్ర ఇష్టం లేకపోయినా పైకి అలా నటిస్తూ ఉంటాడు. శారద, గగన్, పూర్ణి వీళ్ళు ముగ్గురు కూడా సోఫాలో కూర్చొని ఉంటారు. అమ్మాయి మరొక 2 నిమిషాల్లో వచ్చేస్తుంది అని చెప్పి, అమ్మ ఇందు వెళ్ళి అన్నయ్య వాళ్ళకు కాఫీ తీసుకుని రా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఎలాగో ఇప్పుడు వదిన వస్తుంది కదా మావయ్య, వదినే కాఫీ ఇస్తే బాగుంటుంది అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. ఇక భూమిని మీరా కిందకి తీసుకొని వస్తుంది. భూమిని తీసుకొచ్చిన తర్వాత ఇందు భూమి చేతికి కాఫీ ఇస్తూ, వదిన నీ చేతులతో నువ్వే అన్నయ్య వాళ్ళకు కాఫీ ఇస్తే బాగుంటుంది అని చెప్పి అంటూ ఉంటే భూమి సిగ్గుపడుతూ వచ్చి గగన్ వాళ్ళకి కాఫీ ఇస్తుంది. తర్వాత ఇందు బిందు వాళ్ళు స్వీట్స్ కూడా ఇస్తూ ఉంటారు. ఇప్పుడు ఏం వద్దండి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ ఉండగా శరత్చంద్ర, ఇప్పుడు పెట్టుపోతల గురించి మాట్లాడుకుందాం, మీకు ఏం కావాలో అడగండి, మొహమాటం లేకుండా అడగండి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, మాకు ఏం అవసరం లేదండి, మీ అమ్మాయి మా ఇంటి కోడలుగా రావడమే మా అదృష్టంగా భావిస్తున్నాము, అంతకు మించి మాకు ఏమీ అవసరం లేదు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర మనసులో వీళ్ళు కట్నం ఏదైనా అడిగితే అప్పుడు ఆ విషయంలో గొడవ చేసి ఈ ఎంగేజ్మెంట్ని ఆపేద్దాం అనుకుంటే కట్నం కూడా అవసరం లేదని అంటున్నారు, ఇప్పుడు ఏం చేసి ఎంగేజ్మెంట్ ఆపాలని చెప్పి శరత్చంద్ర మనసులో అనుకుంటాడు. తర్వాత ఇందు బిందు వాళ్ళతో, అమ్మ ఇందు బిందు అల్లుడు గారికి ఇల్లు చూపించండి అమ్మా అని అంటూ ఉంటాడు. దాంతో వదిన చూపిస్తుందిలే మామయ్య అని చెప్పి భూమిని వెళ్ళమని అంటూ ఉంటారు. ఇక దాంతో అపూర్వ కూడా శరత్చంద్రకి సైగ చేయడంతో భూమి గగన్కి ఇల్లు చూపిస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర గదిలోకి వచ్చి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏంటి అపూర్వ నువ్వు, నేను ఏదో ఒకటి చేసి ఆ గగన్ వాళ్ళను భూమి ముందు బ్యాట్ చేసి ఎంగేజ్మెంట్ ఆపేద్దాం అనుకుంటూ ఉంటే అసలు వాళ్ళు ఎక్కడా దొరకడం లేదు. కట్నం విషయంలో ఇరికిద్దాం అనుకుంటే కట్నం కూడా అవసరం లేదంటున్నారు. ఇలా అయితే నా కళ్ళ ముందే ఎంగేజ్మెంట్ జరిగిపోయేలాగా ఉంది, నేనేం చేయలేకపోతున్నానని శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ, బావా ఎంగేజ్మెంట్ జరగనివ్వు బావా, ఎంగేజ్మెంట్ ఏముంది, ఇది పెళ్ళైతే కాదు కదా, ఎంగేజ్మెంట్ తర్వాత ముహూర్తాలు లేవని చెప్పి కావాలనే పెళ్ళిని కొద్ది రోజుల పాటు వాయిదా వేద్దాము, ఈ కొంచెం గ్యాప్ చాలు ఆ గగన్ గారిని భూమి ముందు బ్యాట్ చేసి నాకు గగన్ వద్దు నాన్న అని భూమి అంతట భూమియే నీతో చెప్పేలాగా నేను చేస్తాను, నాకు టైం ఇవ్వు బావా అని అపూర్వ అంటూ ఉంటుంది. నీ మాటలు నమ్మొచ్చా అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, బావా ఏంటి బావా నువ్వు, నీకోసం నేను ఏమైనా చేస్తానని తెలుసు కదా, ఖచ్చితంగా నీకు ఇష్టం లేని గగన్ ఈ ఇంటి అల్లుడు అవ్వడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. కానీ వాణ్ణి అల్లుడు గారు అల్లుడు గారు అని పిలవాలంటేనే నాకు ఏదోలా ఉంది, ఒళ్ళంతా మండిపోతుంది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఈ ఒక్కరోజు ఓపిక పట్టు బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక శరత్చంద్ర, నిజానికి అసలు ఈ ఎంగేజ్మెంట్ జరగడం కూడా నాకు ఇష్టం లేదు, కానీ ఆ శారద విడాకులకు ఒప్పుకోవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో జరిపించాల్సి వస్తుందని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మరో పక్క భూమి గగన్కి ఇల్లంతా కూడా తిప్పి చూపిస్తూ ఉంటుంది. ఇది నా రూమ్ అని చెప్పి పెళ్ళైన తర్వాత మన ఇద్దరి రూమ్ కూడా అని భూమి అంటూ ఉంటే అప్పుడు గగన్ అవునా అని చెప్పి ఈ శారీలో నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా అంటూ అలా వెనక నుండి భూమిని హగ్ చేసుకొని ముద్దు పెడుతూ ఉంటే ఇకప్పుడు భూమి ఒక్కసారిగా సిగ్గుపడుతూ గగన్ని దూరంగా నెట్టేసి ఎవరైనా వస్తారు అని చెప్పి అంటూ ఉంటుంది. వస్తే రానివ్వు, ఇప్పుడు ఎలాగో మనకి ఎంగేజ్మెంట్ జరిగిపోతుంది, కొద్ది రోజుల్లో పెళ్ళి కూడా అయిపోతుంది అని గగన్ అంటూ ఉంటాడు. ఇక భూమి సిగ్గుపడుతూ కింద మనల్ని పిలుస్తున్నారు అని చెప్పి పరిగెత్తుకుంటూ కిందకు వచ్చేస్తుంది. అప్పుడు వెనకాలే గగన్ కూడా వచ్చేస్తాడు. కృష్ణప్రసాద్ శారదతో మాట్లాడాలనుకున్న ప్రతిసారి కూడా శారద మాత్రం అసలు కృష్ణప్రసాద్ మొహం వైపు కూడా చూడకుండా తనలో తాను బాధపడుతూ ఉంటుంది. ఇక అలా శారద తనని ఎందుకు దూరం పెడుతుందో అర్థం కాక కృష్ణప్రసాద్ బాధపడుతూ ఉంటాడు.
మీరా తాంబూలాలు తీసుకువచ్చి టేబుల్ దగ్గర రెడీగా పెడుతుంది. ఇక శరత్చంద్ర తాంబూలాలు మార్చుకుందామా అని చెప్పి అంటూ ఉంటే శారదతో పాటు తాంబూలాలు అందుకోవడానికి కృష్ణప్రసాద్ ముందుకు వస్తాడు. ఇక అప్పుడు శారద మీరాని పిలిచి, మీరా మా తరపున మీరు తాంబూలాలు అందుకోండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ బాధపడుతూ ఉంటాడు. మీరా కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా గగన్ తరపున తాంబూలాలు అందుకుంటూ ఉంటే అప్పుడు భూమి తరపున శరత్చంద్ర అపూర్వ ఇద్దరు కూడా అలా తాంబూలాలు మార్చుకుంటారు. అమ్మా భూమి, ఈ ఉంగరం గగన్ వేలికి తొడుగు అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. నానా గగన్, ఈ ఉంగరం భూమి వేలికి తొడుగు అని చెప్పి శారద అంటుంది. అలా గగన్ భూమి ఇద్దరు కూడా ఒకరి వేలికి మరొకరు ఉంగరాలు మార్చుకుంటారు, దండలు కూడా మార్చుకుంటారు. వాళ్ళని చూసి శారద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ శారద గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నిశ్చితార్థం పూర్తవడంతో మేము పంతులు గారిని పిలిపించి ముహూర్తం ఎప్పుడో అడిగి కబురు చేస్తామని చెప్పి శరత్చంద్ర అంటూ ఉండడంతో ఇక గగన్ వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. భూమి చాలా సంతోషంగా ఉంటుంది. చాలా thanks నాన్న, నేను ప్రేమించిన గగన్ గారిని నాకు ఇచ్చి పెళ్లి చేయబోతున్నావు అని చెప్పి భూమి శరత్చంద్రకి thanks చెప్తుంది. నీ ఆనందం కంటే ఏది ముఖ్యం కాదమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక నక్షత్ర కోపంతో రగిలిపోతూ, నా కళ్ళ ముందే వాళ్ళ నిశ్చితార్థం కూడా పూర్తయింది, నేను ఏమీ చేయలేకపోయాను ఛా అని చెప్పి ఇక గదిలోకి వెళ్ళి వస్తువులన్నీ కూడా విసిరి కొడుతూ ఉంటుంది. మరోపక్క కృష్ణప్రసాద్ ఒక చోట నిలబడి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే అపూర్వ కృష్ణప్రసాద్ దగ్గరికి వస్తుంది. ఏంటి కృష్ణప్రసాద్, నీ కొడుక్కి భూమికి పెళ్లి జరిగిపోతుందని చెప్పి ఇక ఆ ఇంటికి ఇంటికి రాకపోకలు సాగించొచ్చని హ్యాపీగా ఫీల్ అవుతున్నావా అని చెప్పి అంటూ ఉంటే, అవును అపూర్వ, మొత్తానికి భూమి నా ఇంటి కోడలుగా రాబోతుంది. ఇప్పుడు ఇక నీ పతనం మొదలైనట్టే. నెమ్మది నెమ్మదిగా బావగారికి నీ గురించి నిజాలన్నీ కూడా తెలిసిపోతాయి. భూమికి గగన్కి పెళ్ళి కూడా జరిగిపోతుంది. వాళ్ళిద్దరూ ఒకటయ్యారంటే ఇక ఇద్దరూ కలిసి నీ అంతు తేలుస్తారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ నవ్వుతూ, ఏంటి వాళ్ళిద్దరూ కలిసి నా అంతు తేలుస్తారా? అసలు తేల్చడానికి వాళ్ళిద్దరూ ఒకటవ్వాలి కదా, వాళ్ళ పెళ్ళి జరగాలి కదా అని అపూర్వ అంటూ ఉంటుంది. నువ్వేమంటున్నావు, ఎందుకు అవరని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఎందుకంటే ఇదంతా నా ప్లానే కాబట్టి. ఎంగేజ్మెంట్ జరిపించింది కూడా నేనే, కానీ వాళ్ళకు పెళ్ళి మాత్రం జరగదు. అసలు ఎంగేజ్మెంట్కి ఎందుకు ఒప్పుకున్నానో తెలుసా? భూమి గగన్ పెళ్లి జరగాలంటే శారద నీకు విడాకులు ఇవ్వాలని నేను కండిషన్ పెట్టాను. శారద ఒప్పుకోదేమో అనుకున్నాను, కానీ వెంటనే అందుకు ఒప్పేసుకుంది. శారద నీకు విడాకులు ఇవ్వడానికి ఒప్పుకున్న తర్వాతే మా బావ కూడా నేను చెప్పిన మాట విని ఎంగేజ్మెంట్కి ఒప్పుకున్నాడు. ఎంగేజ్మెంట్ అయితే జరిగింది, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్ళి జరగదు. ఎందుకంటే నేను జరగనివ్వను కాబట్టి. ఇప్పుడు కూడా నేను మా బావకు చెప్పి ఒప్పించబట్టే ఎంగేజ్మెంట్కి ఆయన ఒప్పుకున్నారు. అంతేకాని వాళ్ళిద్దరూ ఒకటైపోతారని, నా పతనం మొదలైపోయిందని నువ్వేమీ ఆనందపడకు. ఎందుకంటే ఇదంతా నేనాడిన జగన్నాటకం అని చెప్పి అపూర్వ కృష్ణప్రసాద్కి అన్ని విషయాలు చెప్పడంతో కృష్ణప్రసాద్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. శారద నాకు విడాకులు ఇవ్వడానికి ఒప్పుకోవడం ఏంటి? అపూర్వ, నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు అని చెప్పి కృష్ణప్రసాద్ మండిపడుతూ ఉంటాడు. ఆల్రెడీ శారద మాకు మాట ఇచ్చేసింది, ఇక నువ్వు ఏమీ చేయలేవు అని అంటూ ఉంటే కృష్ణప్రసాద్ శారదతోని ఈ విషయం తేల్చుకుంటానని చెప్పి శారద ఇంటికి వచ్చి శారద శారద అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏమండి, ఏంటండి ఇది? వాడు గదిలోనే ఉన్నాడు. మీరు ఇలా ఇంటికి వస్తే వాడు చూశాడంటే గొడవైపోతుంది, వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపోండని శారద అంటూ ఉంటుంది. సరే, అలాగే వెళ్ళిపోతాను. ఒక్క విషయం చెప్పు, నువ్వు నాకు విడాకులు ఇవ్వడానికి ఒప్పుకున్నావట. అసలు నువ్వు నాకు విడాకులు ఇవ్వడం ఏంటి శారద అని చెప్పి కృష్ణప్రసాద్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అయ్యో, గట్టిగా అరవకండి, ఈ విషయం ఎవరికీ తెలీదు. అయినా మనం ఎప్పుడైతే విడివిడిగా బతుకుతున్నామో ఆ రోజే మనం విడిపోయినట్టు. ఇప్పుడు కొత్తగా విడిపోయేది ఏముంది? నా కొడుకు సంతోషం కంటే నాకు ఏది ముఖ్యం కాదనిపించింది, అందుకే విడాకులు ఇవ్వడానికి ఒప్పుకున్నానని చెప్పి శారద అనగానే ఇక కృష్ణప్రసాద్ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు.